నా పేరు సుధనమైన సుబ్బయ్య, మాజీ సైనికుణ్ణి. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరము కరసేవ టైంలో నేను విశ్వ హిందూ పరిషత్ తరపున ప్రతినిధిగా బయలుదేరి కాశీలో ఆద్వానీ గారు అరెస్ట్ అయినప్పుడు నెల రోజులు జిల్లా జైల్లో, మొత్తం మన కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా నాలుగు వందల మంది జైల్లో ఉంటిమి. తర్వాత విపి సింగ్ గారి ప్రభుత్వం పడిపోయిన తర్వాత మేము మరలా రిలీజ్ అయ్యి అక్కడి నుంచి కాశీకి పోయి, అయోధ్యకు పోయి అక్కడ ఒక దీక్ష తీసుకుంటున్నాను. ఆ దీక్ష ఏమి తీసుకుంటున్నానంటే, ఈ అయోధ్యలో రామాలయం ఇది యొక్క దృశ్యం పడిపోయే వరకు నేను నా యొక్క కేశాలను తీసివేయదలుచుకోలేదు, నా తల తలనీలాలు. తర్వాత నేను దర్శనం, రామలీల దర్శనం చేసుకొని, రామలాల దర్శనం చేసుకొని తిరిగి మా స్వగ్రామం వస్తే అప్పటి నుంచి నేను ఈ విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమాలలో పాల్గొంటూ వచ్చాను. తర్వాత త్యాగీజీ మహారాజ్ అని కా నాగపూర్ నుంచి ఈ విశ్వ హిందూ పరిషత్ తరపున సాధువులు సంతులు సమావేశం జరుగుతూ మన నంద్యాల మున్సిపల్ హై స్కూల్లో సమావేశం జరిగింది. దాంట్లో నాకు సన్మానం జరిపినారు. తర్వాత నేను మన ఆంధ్రప్రదేశ్ తరపున ప్రత్యేకంగా మాజీ సైనికుని అయినందువల్ల నన్ను ఆంధ్రప్రదేశ్ తరపున బజరంగ్ దళ్ తరపున నన్ను పంపారు అయోధ్యకు, కరసేవపురంలో రుద్రమహాయజ్ఞం జరిగేటప్పుడు. అప్పుడు కూడాను నేను ఆంధ్రప్రదేశ్ తరపున ఒక నెల రోజులు ఆ రుద్రమహాయజ్ఞంలో కరసేవపురంలో పాల్గొంటిని. అప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ కాదు, సౌత్ ఇండియా తరపున రిప్రజెంటేటివ్ చేసి ఆ యొక్క కరసేవాపురంలో జరుగుతున్న యజ్ఞంలో పాల్గొంటుంది. తర్వాత మరి తొంభై రెండులో ఆ డిమాలిష్ టైంలో మరి నంద్యాల కర్నూలు జిల్లా తరపున, అప్పుడు నంద్యాల మా జిల్లా మండలం తరపున కర్నూలు జిల్లా ఈ బజరంగ్ దళ్ ప్రముఖగా బయలుదేరి ఆ కార్యక్రమంలో మా గ్రామం నుంచి ముగ్గురం బయలుదేరి, గడివేముల మండలం నుంచి పద్నాలుగు మంది బయలుదేరి ఆ కార్యక్రమం జయప్రదంగా జరిగిన. అది డిమాలిష్ అయిన తర్వాత అక్కడనే నా సరయు నదిలో తలనీలాలు సమర్పించి మా స్వగ్రామానికి బయలుదేరి వస్తే అప్పుడు నంద్యాలలో కర్ఫ్యూ విధించబడి ఉండెను. మీకు అందరికీ తెలిసి ఉంటుంది. నంద్యాలలో ఎప్పుడూ లేనిది, ఎన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి లేనిది కర్ఫ్యూ విధించారు. అప్పుడు మేము ఢిల్లీలో నుంచి బయలుదేరి విజయవాడకు వచ్చి, విజయవాడ నుంచి నంద్యాల మన మేడా మురళీధర్ వారి ఆ యొక్క ఫ్యాక్టరీలో శరణ చేసుకుంటుంది. అప్పుడు మమ్మల్ని చాలా సురక్షితంగా మా గ్రామం చేర్చినారు. అప్పటి నుంచి మేము ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ భగవంతుని తలుసుకుంటూ మా గ్రామంలో ఆడ చేయలేని పని ఈరోజు ఇక్కడ చేద్దామనే ఉద్దేశంతో మా గ్రామాన్ని అంతా సంఘటితం చేసి మా గ్రామంలో శిథిలావస్థలో ఉన్నటువంటి వెంకటేశ్వర వెంకటేశ్వర దేవాలయాన్ని గ్రామ పెద్దలందరి సహకారంతో జగద్విధంగా పునర్నిర్మించింది. మేము మొట్టమొదటిగా పోయినప్పుడు ఆ జైలు నుంచి దర్శనం చేసుకున్నప్పుడు రామ రాముని విగ్రహ విగ్రహ ఇదే రాముని యొక్క దేవాలయ ప్రతిరూపాన్ని ప్రపంచంలో లేనటువంటి సైన్స్ విదేశాల సైన్స్లో చాలా చక్కగా తయారు చేసిండ్రు. అప్పుడే కరసేవపురంలో ఆ యొక్క మోడల్స్ రాజస్థాన్ నుంచి తెప్పిస్తబడ్డారు. అదే మోడల్ అవుతుందా పోతుందా అని అనుకున్నాము. కానీ ఆ భగవంతుని దయ వల్ల మా యొక్క పుణ్యఫలమో ఏమో మేము కూడా ఇప్పుడు ప్రస్తుతం ఆ టీవీ ద్వారా రోజు కార్యక్రమాల్లో ఆ భగవంతుని యొక్క దివ్య లీలా వ్యాసాలను చూస్తుంటిమి. అదేవిధంగా ప్రతి టైం చెప్పేవారు, రాజకీయ ఒత్తిడి లేని, రాజకీయ ప్రగల్భం లేనిది ఏది కాదని. మేము ఎన్నో ప్రయత్నాలు అన్ని ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత అఖండ మెజారిటీతో ఆ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మోదీ గారి సారథ్యం ఎక్కడైతే ఆయన రథసారథిగా ఉండి ఈరోజు ప్రధానమంత్రిగా ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారో జన జగద్వితం, దాన్ని మేము మరవలేంది. మేము మా యొక్క జీవితమే పుణ్యంగా భావిస్తున్నాము. ఆ పుణ్యఫలం ఏమంటే ఆ సరయూ నదిలో మేము ఆ నెల రోజులు స్నాన స్నానం చేయడము, కార్తీక మాసంలో కాశీలో నెల రోజులు స్నానం చేయడం వల్ల ఈ పుణ్యఫలం వచ్చిందని మేము అనుకుంటున్నాము. మా కళ ఈ జన్మలో సహకారం అవుతుందో లేదో అనుకొని ఉండే, కానీ ఈ జన్మలోనే మా యొక్క కళ సహకారమైంది.